లేమమ్ము ఎడిగిరా, నేను ఫోటో తీస్తాను సార్. దీన్ని తిప్పుకో, తిప్పుతాము. దీనికి స్నానం చేపించు.
గౌరవ లెఫ్ట్ సైడ్ గిత్తను ఈ మధ్య కాలంలోనే మైదుకూరు కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర నుంచి 17 లక్షలకి కొనుగోలు చేయడం జరిగిందండి. లెఫ్ట్ సైడ్ గిత్త విలువ 17 లక్షలకి ఈ మధ్య కాలంలోనే కొనుగోలు చేయడం జరిగింది. గౌరవ పెద్దలు రెడ్డిచెల్ల వెంకట్రామరెడ్డి గారు, అలంకానపల్లి వారు మైదుకూరు కిరణ్ గారి దగ్గర నుంచి అక్షరాల 17 లక్షలకి కొనుగోలు చేయడం జరిగిందండి. లెఫ్ట్ సైడ్ గిత్త. గౌరవ పెద్దలు రెండవ బహుమతి 40,000 రూపాయల దాత అయినటువంటి రాసుల బుడ్రామన్న గారి మల్లికార్జున రెడ్డి గారి సోదరుడైనటువంటి రామకృష్ణారెడ్డి గారి కుమారుడు హరినాథ్ రెడ్డి గారు ముందుకు రావాలండి.
జూమ్ చేయాలి.
హరినాథ్ రెడ్డి గారు,
కరెక్ట్.
హరినాథ్ రెడ్డి గారు ముందుకు రావాలా? మీ చేతుల మీదుగా గౌరవనీయులు మల్లికార్జున రెడ్డి గారు కూడా ముందుకు రావాలండి. మల్లికార్జున రెడ్డి గారు సోదరుడు రామకృష్ణారెడ్డి గారు కూడా భాగస్వాములు కావాలా?
హలో హలో, ఎవరు? సింహాద్రి నుంచి ఎవరు బా? చెప్పునా. చెప్పునా. నాయన గుడిగా అన్నా, నేను వేరే సార్ చెప్పునా.
రెండవ జత యజమానిని సన్మానించవలసిందిగా రాజుల బుడ్రామన్న గారి మల్లికార్జున రెడ్డి గారు సోదరుడైనటువంటి రామకృష్ణారెడ్డి గారు, వారి కుమారుడైనటువంటి హరినాథ్ రెడ్డి గారు మీ చేతుల మీదుగా సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
చెప్పినారనా? చెప్తాలేనా? అతను ఏం రా?
సర్లే సార్. చెప్తాలే. చెప్తాలేనా? చేపిస్తాలే సార్.
జత యజమాని గౌరవ పెద్దలు YVRR BULLS అధినేత రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారు సన్మానంలో భాగస్వాములు కావాలండి. గౌరవ పెద్దలు రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారు జత యజమాని సన్మానంలో భాగస్వాములు కావాలా?
లోపలికి రారా రారా చే, ఇడికి రా చెప్పు. ఇడికి రారా ఒక నిమిషం, ఇడికి రా రారా, నేను వచ్చాడికి పోదాం.
అన్నా సన్మానంలో భాగస్వాములు కావాలా వెంకట్రామరెడ్డి?
Live live Vinny YouTube channel.
రెండవ బహుమతి దాతనైనటువంటి రాసుల బుడ్రామన్న గారి మల్లికార్జున రెడ్డి గారు, వారి సోదరుడైనటువంటి రామకృష్ణారెడ్డి గారి కుమారుడు హరినాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా వెంకటరామరెడ్డి అన్న, వెంకటరామరెడ్డి అన్న సన్మానం గౌరవ పెద్దలు వారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే రెండవ బహుమతి దాత వారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. గౌరవ పెద్దలు రామ్నాథ్ రెడ్డి గారు కూడా భాగస్వాములు కావాలా? గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, క్లాస్ కొట్టాలా చప్పట్లు? అబ్బా, thank you. గట్టిగా చప్పట్లు. మంచి కాంపిటీషన్ అండి జత కూడా. Okay, right, thank you. గౌరవ రాజుల హరినాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. రెండవ బహుమతి 40,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత రాజుల పుట్రామన్న గారి మల్లికార్జున రెడ్డి గారి సోదరుడు రామకృష్ణారెడ్డి గారి కుమారుడు అయినటువంటి హరినాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా నా జిఎస్టీ పడుతుంది రుమాల్ చుట్ల. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గౌరవాన్ని చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా చప్పట్లు.
Hello
Thank you.
hello
Okay,
hello.
ఏ కరెంట్ పోయినా రే ఏ చిన్న రే కరెంట్ పోయినా చూడు. ఆగిపోయింది, ఫ్యాన్ ఆగిపోయింది. ఆహా, అన్నీ అలాగే.
డ్రాలు రెండవ జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో YVRR BULLS Reddicherla Venkatramareddy గారు రెండవ నెంబరుగా మంచి కాంపిటీషన్ అండి. ఆహా
నువ్వేమన్నా
ఆహా రామనారాయణ తిన్నవా?
గొడుగు పట్టుకుంటా చూడు, గొడుగు పట్టుకుంటా చూడు అంటే లోపల ఏంటంట లోపల కొట్లో
నా సైడ్ సైడ్ రావాలా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
నా సైడు
250 అడుగుల దూరాన్ని రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారి ఎడ్ల జత 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి రౌండ్లో 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే జత వారు జె చంద్రశేఖర్ గౌడ్ గారు మర్తాడు, ఆనంద్ రెడ్డి గారు మడూరు, తొండూరు మండలం, కడప జిల్లా వారు. మూడో జత వారు సిద్ధంగా ఉండాలని ఆలస్యం చేయరాదు.
వెళ్ళగా అవును, వెళ్ళగా నా మీరు ఎన్నికి రావాలా? అన్నా అన్నా
కేక రావాలా విజయ్. ఆహా ఆహా 50,000 రూపాయలు, 5 కట్టలు, కట్ట కట్ట.
కట్టని ఇక్కడ అల్లాడుతుంది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
యాడ
500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారు, YVRR BULLS అలంకాలపల్లి జత పోటీలో ఉన్నాయి.
ఎవరు లోపలికి దానికి బ్లాక్ ఉంటుంది,
ఆహా ఆహాహాహా!
బ్లాక్ కూడా ఉంటుంది ఇక్కడ లైవ్.
నరుకుతూ పోతుంటే నీకు అలుపొస్తుందేమో, నాకు మాత్రం ఊపొస్తుంది.
హలో
ఆహా ఆహాహాహా! భాస్కర్, కత్తి భాస్కర్ అండి రథసారథి. Left side red T shirt.
గొడుగు నువ్వు అడ్డ పెట్టుకుంటే రాదు ఇంకా మనకు.
ఆహా! కేక రావాలా విజయ్ కేకలు.
ఎంత పంపించా? 263. ఇన్స్టాలో ఎక్కువ పెట్టవా నువ్వు? ఓన్లీ యూట్యూబేనా? మొన్న మెన్షన్ చేసింది నేనేలే.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారి జత 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
గొడుగు కనపడుతుంది.
కేక రావాలా విజయ్ కేకలు.
యాడ ఏదో ఇన్ని
ఏమది?
రాయిచారు. ఇక్కడ బొలెరో లేదు ఒకటి,
వచ్చాను లైవ్ రాక.
ఇదొకటి తెల్లది ఒకటి.
ఒకటి రాదే.
ఆహా! 50,000 రూపాయలు 5 కట్టాలు. కట్ట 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 కావాలన్నా పోరాటం చేయాలి చివరి సెకండ్ వరకు.
అదే అన్నావు.
అక్కడ కాదు,
ఆహాహాహాహాహా! కేకలేయాలా, విజయ్ రావాలా, స్పందన కేకలు.
ఇక్కడ నాయన నడుతురు మోట్లోనే అల్లాడు నాయన నెత్తి మొదలుకొని నాయన కనపడలే నీకు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలా కొనసాగుతున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
కోట్లోకి
కేక విజయ్.
నా ఎదురుగా పోతున్నావు, నిలబడాడా పోవాకు.
ఆహా!
నీ ఎదురుగా ఇవ్వరు ఎదురుగా ఎదురుగా నీకు ఎదురు ఇక్కడ.
YVRR BULLS Reddicherla Venkatramireddy గారు, అలంకానపల్లి గ్రామం, తాడిగట్ల, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కోట్లో ఏ ఇద్దరు కోట్లో
కత్తి భాస్కర్ గారు అండి, సీతూరుపల్ల.
ఆహా!
చూసినావా? ఇలా గొడుగు పట్టుకున్నా చూడు. ఈ లోపలికి రేట
మీకు సమస్య వస్తే దండం పెడతారు, మేము ఆ సమస్యకే పిండం పెడతాం. బొతార్ నాట్సే. ఆహా!
ఇచ్చారు రేట గడవతాం మన లోపలికి. ఏం కదరా, ఇడిగిరా కుర్చీలో కూర్చుందిరా.
సీతూరుపల్లి భాస్కర్ అండి, కత్తి భాస్కర్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! ఆహాహాహాహా! విజయ్ కేకలు.
వేరా ఇదిగిరారా కాండు లైవ్ పెట్టాలి.
ఆహా! కేక రావాలా విజయ్ కేకలు.
నాలుగు బోరెడ్డి చేశారెడ్డి పోదా ఉండు. ఇడిగిరా ఇడిగిరా చెప్తాను.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఏయ్! ఏమదే?
ఎన్ని అయిపోయి ఇప్పుడు?
రెండు అయిపోయి రెండోది ఇది.
ఆహా! ఆహా! కేక విజయ్ రావాలి మరి. జనాల సన్నల కేకలు.
Thanks అండి డోన్ బాయ్.
సోమ సూర్య అగ్నిలోచనుడు, శ్వేతభూషణ వాహనుడు, శూల బాణభూషంగ భూషణుడు, త్రిపుర నాశక రక్షకుడు శివుడు.
శివుడు
ఆహా! అమరేంద్ర బాహుబలి
లైటింగ్ పెంచు.
మాహిష్మతి భల్లాల దేవా కాలకేయ.
అందరూ నీళ్ళు చెప్తా.
ఆహా!
వెనకాల కెమెరా దోసు.
కెమెరా కాదులే, ఈటు కాకుండా చల్ల చల్ల నీళ్ళు వేసి పానీ ఎంత ఉడుకుతారు అంత లేకపోతే
గిడ్డ తెలుసు
ఈగలన్నీ ఎన్ని ఉంటాయి మనకాన్ని.
ఈగలు కాదు, అది రెండు తాగుతుంది, ఉడుకు తగ్గుతుంది దానికి. మన సురేంద్ర గారు లేడు,
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఆడా
ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నానడి
ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
వద్దామని ఫోన్ చేస్తా.
YVRR BULLS Reddicherla Venkatramareddy గారు, అలంకానపల్లి గ్రామం, తాడికట్ల, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎక్కుతానులే ఇంకా.
50,000 రూపాయలు, 5 కట్టాలు. కట్ట కట్ట కట్ట.
ఆహా! సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. ఆహాహాహాహా. ఊరు మారితే పడుకుంటే బిడ్డ మారుద్ది, తినే ఫుడ్ మారుతారా బ్లడీ ఫూల్. ఆహా!
ఆలాడు నాయన
ఎండలో ఉన్నాడే, టవాల్ వేసుకొని ఎండలో ఉన్నాను నేను.
అదే నెత్తికి నేను చుట్టుకుని
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. 8వ రౌండ్లో మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి వారి జత కన్నా 8వ రౌండ్లో 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్లే రౌండ్ 9వ రౌండ్ పోరాడాల చివరి సెకండ్ వరకు. ఆహా! 3వ నెంబర్ రెడీగా ఉండాలా. శ్రీ కాటి కోటేశ్వర స్వామి ఆశీస్సులతో జె చంద్రశేఖర్ గౌడ్ గారు మర్తాడు, సత్యసాయి జిల్లా అండ్ కమైన్స్ యేసు ప్రభు ఆశీస్సులతో ఆనంద్ రెడ్డి గారు మడూరు గ్రామం, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 3వ జత వారు రెడీగా ఉండాలండి, ఆలస్యం చేయరాదు. ఆహా! ఆహాహాహాహా! గట్టిగా కేకలు, చప్పట్లు కొడితే చేరుకెళ్ళిపోతాయి. గట్టిగా కేకలు. ఒక్కసారి డిసైడ్ అయి బయలుకి దిగితే బ్రేక్ లేని బుల్డోజరే తొక్కి పడేస్తా.
చుట్టుకో, టవల్ చుట్టుకో,
సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు ఉన్నది.
నెత్తి చుట్టుకో టవలట ఎండకు. మా పెద్దమ్మ
వాడు రాలేదా?
సురేంద్ర సురేష్ ఉందే ఈడి చూస్తుంది ఇద్దరు.
వాడు రాలేదా సురేంద్ర గాడు?
9వ రౌండ్.
2250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్లో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సమానంగా కొనసాగుతున్నాయి. 9వ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఒక్కసారి గట్టిగా కేకలు విజయ్. చప్పట్లు కొట్టి కేకలేస్తే ఆ చివరికి వచ్చిపోతాయి. జత గట్టిగా కేకలు రావాలా? ఆహా! సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయం 4 నిమిషాలు ఉన్నది.
12 రోజులు చేయాలి ఇది.
ఆహా! ఆహాహాహాహాహా! బండలు మొత్తం రేస్ సైడ్కి లాగుతుంది. ఆషామాషాగా కాదు. వేట మొదలైంది. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేదు. ఆహా! 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్లో మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళా ఆ చివరికెళ్ళి తిరిగి 51 అడుగు 3.5 ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, 51 అడుగు 3.5 ఇంచు దూరాన్ని లాగాల. ఆహా! ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి 51 అడుగు 3.5 ఇంచు దూరాన్ని లాగితే 50,000 రూపాయలు 5 కట్టాలి. కట్ట కట్ట. 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు.
అంతా దానికి కోపం గుద్దు గుద్దు గుద్దు.
ఆహా! సైడ్ వన్ అవుట్ ఆఫ్ side వెళ్ళిపోవాలి, అవుట్ ఆఫ్ సైడ్ పోవాలి.
లెక్క మాకు శాంతినే వదిలేస్తే కర్నూలు మూతి చేసి కొడతారు.
లైవ్ వచ్చింది, లైవ్ పోతుంది.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్నా కర్ర. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 10 సెకండ్లు 5 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. అలా ఒకటి సాధారణ సైజులో 30 సెకండ్లు కర్ర. 20 సెకండ్లు ఇంకా ఓర 10 సెకండ్లు 5 సెకండ్లు.
ఇప్పుడు అంతే అయిపోయినా గుర్తు లెక్కలు. తొలిదానికి దమ్మ చూస్తాను చూడు, దన్ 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 అని.
ఏం కోపం అంత లేచి ఎంత ఎవరు గంభీరంగా చూస్తాను.
డ్రాలో రెండవ జత అయినటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో YVRR BULLS Reddicherla Venkatramareddy గారు, అలంకాలపల్లి గ్రామం, తాడిగట్ల మండలం, తాడిగట్ల, వైఎస్ఆర్ కడప జిల్లా రూరల్ మండలం, కడప జిల్లా వారి జత 11 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 12వ రౌండ్లో 81 అడుగు 9 ఇంచులండి. అనగా 2831 అడుగు 9 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం 30 అడుగుల 6 ఇంచులండి. 30.